సరళ అయితే చిన్నిని అనరాని మాటలన్నీ అంటూ ఉంటుంది. సరళ అలాగే లోహిత వాళ్ళిద్దరూ కూడా చిన్ని దగ్గరకు వచ్చి చిన్నితో ఇలా అంటూ ఉంటారు. ఏంటే నీకు మీ అమ్మకి మీ బాబుకి మా మీద పడి ఎంతసేపు మా మీద పడే తింటారే, మీరు జరిగితే జల్లెడతో నీళ్ళు కుండతో ఇల్లే కట్టేస్తారే, నాకు తెలిసే మీ సంగతి అని చెప్పి అనరాని మాటలన్నీ అంటూ ఉంటుంది. ఇదంతా విని బాలరాజు చాలా బాధపడతాడు. దాంతో అక్కడ ఉన్న వాళ్ళ తమ్ముడైతే అన్న వీళ్ళకి సరైన బుద్ధి చెప్పాలన్నా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక రాత్రి అయ్యాక అందరూ పడుకుంటారు. అందరూ పడుకున్నాక లోహిత వాళ్ళ బెడ్రూమ్ దగ్గర బయట ఎవరో అరుస్తున్నట్టుగా పొగపెట్టి ఉంటుంది. అది చూసి ఏంటి పదే బయటకు వెళ్ళి చూద్దామని చెప్పి లోహితని తీసుకొని సరళ వెళ్తుంది. ఇక సరళ బయటకు చూసేసరికి అక్కడ ఒక దెయ్యం వెళ్తున్నట్టుగా కనబడుతుంది. అది చూసి వాళ్ళిద్దరూ కూడా చాలా భయపడతారు. ఇక సరళ అయితే గట్టిగా అరుస్తుంది. ఇక ఒక దెయ్యం ఎముకలతో సరళని పిలుస్తున్నట్టుగా ఉంటే ఆగవే నువ్వు ఒక్కదానివి లోహిత అని చెప్పి ఇలా చూసేసరికి అక్కడ మొత్తం అస్థిపంజరం ఉంటుంది. అది చూసి సరళ అయితే ఒక్కసారిగా భయపడి అమ్మా అంటూ గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక ఇంతలో వాళ్ళైతే అటుగా వెళ్తూ ఉంటారు. అటుగా వెళ్ళేసరికి ఒక అక్కడ పొగలు వస్తూ అక్కడ ఒక పెద్ద దెయ్యం లాగా కనిపిస్తుంది. ఇదంతా కూడా బాలరాజు వాళ్ళ తమ్ముడు అక్కడ చేస్తూ ఉంటారు. ఇక సరళ అయితే భయపడి తన రూమ్లోనికి వచ్చి మంచం కిందకు దూరి పడుకుండిపోతుంది. ఇక భయంతో ఏడుస్తూ ఉంటుంది. If you like this video, please subscribe.